సో ఇప్పుడైతే మనతో పాటు ఉన్నారు ABCD association president Sastry గారు. ఇప్పుడు వారితో మాట్లాడేద్దాము ఈ మోక్షధామం గురించి చాలా విషయాలు ఆయన అడిగి మళ్ళీ తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్తే.
సార్ చెప్పండి, అసలు ఈ మోక్షధామం స్టార్ట్ చేయాలి అనే ఆలోచన ఎలా వచ్చింది? అసలు ఎలాంటి ఇబ్బందులు పడ్డారు? అంటే ఫస్ట్ లో అయితే వెన్యూ అంతా ఉండి ఉండదు. సో మీకు మేనేజ్మెంట్ నుంచి ఎలాంటి సహకారం లభించింది అన్ని ఒకసారి డీటెయిల్డ్ గా మాకు చెప్పండి సార్.
ఇప్పుడు 1965లో ఇక్కడ 12,000 ఎంప్లాయీస్ ఉండేవాళ్ళు. అప్పుడు ఈ జనన మరణాలు అనేది భగవంతుడు సృష్టించిన దీంట్లో చక్రంలో మనం ఉన్నప్పుడు మేము 72 నుంచి జాయిన్ అయ్యి పనిచేస్తున్నప్పుడు డిఫరెంట్ స్టేజెస్లో we had lot of problems. అయితే ఈ హిందువుల్లో ఒక ప్రత్యేకమైన ఒక రిచువల్ సిస్టమ్ ఉంది. అది వేదకాలం నుంచి థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి జరిగే ఈ ప్రక్రియని చేసుకోలేక అందరూ కూడా ఏదో చెట్ల కిందో పుట్ల కిందో లేకపోతే ఏదో బరియల్ గ్రౌండ్లోనో అసంతృప్తిగా చేసుకుని, అయితే దీంట్లో లాజిక్ ఏంటంటే మన ఫ్యామిలీలో ఎవరైనా పరమపదించారు అంటే దానికి ఉత్తమ లోకాలకు వెళ్ళాలంటే ఒక ప్రక్రియ అనేది పెట్టారు. అది గరుడ పురాణం ద్వారా కానీ వేరే మనకి సిస్టమ్ ద్వారా కానీ తెలిసి దాన్ని మనం పాటించకపోతే మనకి మన కుల అభివృద్ధి కాదు, మన గోత్రం అభివృద్ధి కాదు అనేది ఒక భయం అనేది ప్రతి వాళ్ళల్లో మన హిందువులకి ఉన్నది. అయితే దాన్ని నెరవేర్చాలి అనేది కాన్సెప్ట్ మాకు కూడా మా తల్లిదండ్రులు చనిపోయినప్పుడు ఎక్కడో ఇప్పుడు ఈ బ్యాక్ సైడ్ ఉన్న ఈ షెడ్లో చేసుకుని ఆడవాళ్ళు స్నానాలు చేయాలంటే ఇబ్బంది పడేవాళ్ళు. అలాగే హస్బెండ్ చనిపోతే భార్యకి చాలా ఇబ్బంది అనమాట. ఎందుకంటే ఒక 10 రోజుల పాటు వాళ్ళ ఇన్లాస్ తరఫు నుంచి బావగారులు కానీ మామగారు కానీ ఎవరు చూడకూడదు, మాట్లాడకూడదు. ఏ ఆవిడ ఎంత చదువు చదువుకుని ఐపీఎస్ ఐఏఎస్ అయినా కూడా వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయి. అటువంటి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతుంటే చూసి మన సిస్టమ్ని పాటించలేకపోతున్నాం, మన రిచువల్స్ మనం చేయలేకపోతున్నాం అనే బాధతోటి అప్పటి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అయినటువంటి జీవి రామిరెడ్డి గారిని అప్రోచ్ అయితే వారు అన్నారు, 5 జనరల్ మేనేజర్స్ ఉన్నారు, వాళ్ళందరినీ పిలిచి నేను మాట్లాడతాను అని చెప్పి వాళ్ళు మాట్లాడి ఇమీడియట్గా దీని యొక్క అవసరాన్ని గుర్తించి ఇన్ని సమస్యలు ఉన్నప్పుడు తప్పకుండా మనం దీనికి ఒక ప్రత్యేకమైన స్థలం ఏర్పాటు చేయాలి. టెంపుల్స్కి మ్యారేజ్ హాల్స్కి ఉన్నాయి మనకి టౌన్షిప్లో, ఇటువంటిది లేదు అంటే చాలా బాధాకరమైన విషయం అని చెప్పి వాళ్ళందరూ కూడా సమర్థిస్తే మేనేజ్మెంట్ ఎస్టేట్ ఆఫీసర్స్ తోటి వాళ్ళతో మాట్లాడి దీన్ని ఒక మాకు కొంత స్థలాన్ని ఒక 1000 గజాల స్థలాన్ని ముందు మాకు అలాట్ చేయడం, తర్వాత మెల్లిమెల్లిగా దాతలు తర్వాత డొనేషన్స్ మేము వసూలు చేసి వాళ్ళతోటి వాళ్ళ సహకారం తీసుకుంటూ ముందు 3 రూములు కట్టాం. దాన్ని తర్వాత ఇంకొక 3 రూములు అలాగే ఎక్స్టెన్షన్ చేసుకుంటూ 10 రూపాయలు కనుక వస్తే వాళ్ళకి ఎక్కువ ఇబ్బంది లేకుండా ఈ అపరకర్మలు చేయడానికి, తర్వాత దానాలు పుచ్చుకోవడానికి, తర్వాత భోక్తల కింద వివిధ రకాల సేవల్లో ఒక 50 నుంచి 60 మంది పురోహితులు ఈ దీని మీద జీవనోపాధితోటి బతకడానికి అవకాశం కల్పించిన BHEL management వారికి, వారి దూరదృష్టికి, అలాగే ఎస్టేట్ ఆఫీసర్స్కి, అలాగే పర్సనల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అందరికీ కూడా మేము శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాం. దీనివల్ల ఉపయోగం ఏంటంటే ట్విన్ సిటీస్లో ఎవరైనా కూడా అప్ టు మీరు వనస్థలిపురం కావచ్చు, లేకపోతే చైతన్యపురి కావచ్చు, లేకపోతే ఇటు ఏసురావు నగరు, ప్రగతి నగరు, కూకట్పల్లి, డిఫరెంట్ ఏరియాస్ నుంచి వచ్చి ఆ స్లాట్ బుక్ చేసుకుని వాళ్ళు సంతృప్తిగా ఇక్కడ పురోహితులు దొరుకుతారు, అపరకల్మర చేయడానికి దొరుకుతారు, అలాగే దాతలు దొరుకుతారు, దానాలు పుచ్చుకునే వాళ్ళు దొరుకుతారు, భోక్తలు దొరుకుతారు. దీని అన్నిటికీ ఇదే కాకుండా అంటే ఫస్ట్ 12 రోజులు కార్యక్రమం చేసుకున్న తర్వాత మళ్ళీ నెలవారీ మాసికాలు పెట్టుకుంటాం, అలాగే సంవత్సరీకాలు కూడా 3 రోజులు చేసుకుంటాం, అప్పుడు కూడా దానాలు చేయాలి. అలాగే 11th day నాడు 10వ రోజున ధర్మోదకం అనేది తిలతర్పణం చేస్తాం. తిలతర్పణం చేసినప్పుడు బంధువులు అటు సైడ్ వాళ్ళు ఇటు సైడ్ వాళ్ళు కూడా అందరూ బంధువులు వచ్చి ఆ తిలతర్పణం చేసుకుని తర్వాత 12వ రోజుని బంధువుల్ని తర్వాత మిత్రుల్ని అందరినీ పిలుచుకుని వాళ్ళు సద్గతికి ప్రాప్తి కావాలని కోరుకుంటూ అందరూ కూడా వారు ప్రసాదంగా స్వీకరించి వెళ్తూ ఉంటారు. ఇది ఒక ప్రక్రియ, నమ్మకం. ఈ నమ్మకాన్ని మనం వమ్ము చేయకుండా ఇటువంటి మనం ఒక ప్రదేశాన్ని వాళ్ళకి అందిస్తే అందరూ కూడా చక్కగా కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నారు. అలాగే మంత్లీ అండ్ ఇయర్లీ కూడా సెరమనీస్ అక్కడ కండక్ట్ చేసుకుంటున్నారు. మేనేజ్మెంట్ తర్వాత ఎస్టేట్ ఆఫీస్ వాళ్ళ సహకారంతో మాకు దీన్ని నిర్మించడానికి తర్వాత దాతలు ముందుకొచ్చి లోకల్ కార్పొరేటర్ కానీ లోకల్ ఎమ్మెల్యేస్ కానీ దీని అవసరాన్ని గుర్తించి వాళ్ళు దీనికి సహకరించి ఇతోధికంగా there by ఏమవుతుందంటే 60-70 మంది బ్రాహ్మలు అంటే పౌరోహిత్యం చేసుకునే వాళ్ళు కానీ, లేకపోతే దానాలు పట్టేవాళ్ళు కానీ, లేకపోతే భోక్తల కింద వచ్చేవాళ్ళు కానీ వాళ్ళకి డే టు డే బతకడానికి మంచి సౌకర్యంగా ఉంది ఇది. ఇది ఇండైరెక్ట్గా మనం వాళ్ళకి హెల్ప్ చేసినట్టుగాను అన్ఎంప్లాయ్మెంట్ కూడా హెల్ప్ చేసినట్టుగా దీనికి మేనేజ్మెంట్ని మేము చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి చేసుకోవడానికి వచ్చిన వాళ్ళు కూడా దీన్ని అభివృద్ధి చేయడానికి, ఈవెన్ షెడ్ ఇంప్రూవ్మెంట్ చేయడానికి నవ్య డెవలపర్స్ అనేవాళ్ళు శ్రీశ్రీధర్ రెడ్డి గారు అని ఉన్నారు వారు, తర్వాత Praneeth builders Shri K Narendra Kumar గారు, వారు కూడా దీనికి ఇతోధికంగా సహకారం చేసి దీని డెవలప్మెంట్ ఏం చేస్తే బాగుంటుంది అనేది మేము కమిటీలో చర్చించి వాళ్ళకి ఈ డెవలప్మెంట్కి సహకరించడానికి మేము ముందు వచ్చాము. ఇప్పుడు దీని అభివృద్ధికి తోడ్పడే వాళ్ళలో మాకు సంతానం గోపాలన్ గారని రిటైర్డ్ రైల్వే పర్సనల్ ఆఫీసరు, వాళ్ళ అబ్బాయిలు సూపర్ క్రియేషన్స్ మేనేజింగ్ డైరెక్టర్, వాళ్ళకి 3 ఫ్యాక్టరీస్ ఉన్నాయి చేవెళ్లలోను, బెంగళూరు అండ్ హైదరాబాద్, చెన్నైలోను. వాళ్ళు కూడా దీనికి మనకు ఇతోధికంగా సహకారం చేసి ఇంకా ఎస్ఎస్ఆర్ మూర్తి గారు అని, అలాగే నరేంద్ర కుమార్ గారు, లోకల్ కార్పొరేటర్ శ్రీ ఆదర్శ్ రెడ్డి గారు, సింధు ఆదర్శ్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా సహకరించి ఈ ఫర్దర్గా మనం ఏం చేస్తే బాగుంటుంది, వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడకుండా దీనికి, అలాగే వేదవ్యాస చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు దీనికి కార్యక్రమానికి మనకి ఎటువంటి సౌకర్యాలు ఉంటే వాళ్ళు సంతృప్తిగా ఇక్కడ ఉండి కార్యక్రమం నిర్వహించుకుని వెళ్తారు అనేదానికి వాళ్ళకి మనం ఫీడ్బ్యాక్ ఇస్తే తప్పకుండా వాళ్ళు ముందుకు వచ్చి మనకి సహకారం అందిస్తున్నారు. సో వచ్చి చేసుకున్న వాళ్ళు కూడా మేము గూగుల్ సెర్చ్లో కూడా దీన్ని ఒక మోక్షధామం ABCD అని పెట్టాం. దాంట్లో కూడా మాకు రివ్యూస్ వస్తున్నాయి. దాన్ని బట్టి ఏదైనా చేంజెస్ చేయాలన్నా మాకు ఈవెన్ వాటర్ బోర్వెల్స్ కానీ, తర్వాత మా 3 ఫేజ్ మీటర్స్ లేవు, ఒక మీటరే ఉంది, దాని మీద లోడు చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి మేనేజ్మెంట్ వారిని ఆ 3 ఫేజ్ మీటర్ ఇంకొకటి కూడా అడగడం, వాళ్ళు తప్పకుండా హెల్ప్ చేస్తామని చెప్పడం. దీనికి అభివృద్ధి కార్యక్రమాలకి వాళ్ళకి మనం అప్రోచ్ అయినప్పుడు క్వార్టర్స్ విషయంలో కానీ, లేకపోతే మనకి ఇది 3 ఫేజ్ మీటర్ కానివ్వండి, డెఫినెట్గా మేనేజ్మెంట్, ఎస్టేట్ మేనేజ్మెంట్ మాకు సహకరిస్తుంది. అలాగే పర్సనల్ మేనేజ్మెంట్ కూడా, తర్వాత ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారు, వీళ్ళందరూ కూడా దీనికి మాకు సహకరిస్తున్నారు. ప్రత్యేక ధన్యవాదాలు వాళ్ళందరికీ. మోక్షధామం ABCD అనగానే అందరూ కూడా ఈ స్వర్గధామం, మోక్షధామం ఈ విని భయపడుతూ ఉంటారు. కానీ యాక్చువల్గా మేము ఏం చేస్తున్నామంటే ఆడపిల్లల మ్యాచ్ మేకింగ్ అంటే ఆడపిల్లలకి మగపిల్లల్ని మనం డేటా సేకరించి వాళ్ళకు ఒక బుక్ రూపంలో అందజేసి సంవత్సరానికి ఒకరోజు కార్యక్రమం నిర్వహించి వాళ్ళకి అందజేయడానికి మేము సహకరిస్తున్నాము. అలాగే ప్రతి ఏడాది కూడా కార్తీక మాసంలో ఒక సండే అందరూ పిలిచి భోజనాలు కార్యక్రమం, తర్వాత ఉద్యోగాలు వాళ్ళందరికీ హెల్ప్ చేయడానికి, ఎంప్లాయ్మెంట్కి, తర్వాత బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్స్కి అందరికీ కూడా రకరకాల ఆడపిల్లలకు కానీ, వైద్యానికి కానీ, లేకపోతే పేదవాళ్ళు ఆడపిల్లలు కానీ, లేకపోతే ఎవరైనా ముసలి వాళ్ళు వృద్ధులు కానీ వాళ్ళకి ఏదైనా సహకారం కావాలంటే కూడా మా సంస్థ ద్వారా అందజేసి, అంటే డిఫరెంట్ వెరైటీస్గా ఆడపిల్లల పెళ్ళికి ఏదైనా సహకరించాలంటే వాళ్ళకి మేము సహకరిస్తున్నాము. ఈ వైద్య సహకారం కావాలి పెద్దవాళ్ళు, తర్వాత పిల్లలేమో ఎక్కడో అబ్రాడ్లో ఉన్నారు, డబ్బులుండి కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళందరికీ కూడా మేము హెల్ప్ చేసి ఈ మనం ఒక సర్వీస్ ఓరియంటెడ్గా, not కమర్షియల్గా, సర్వీస్ ఓరియంటెడ్గా చేస్తున్నాము. ఇవన్నీ మాకు ప్రజల నుంచి, తర్వాత హిందూ సమాజం నుంచి చాలా సపోర్ట్ దొరుకుతుంది. అండ్ మేనేజ్మెంట్కి అండ్ లోకల్ మేనేజ్మెంట్కి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
So ఇప్పుడైతే మనం చూసాం కదండి, మోక్షధామంకి వచ్చేసాము. ఇది BHEL లో ఉంది. ఇక్కడైతే అన్ని సదుపాయాలు ఉన్నాయి. అపర కర్మలకి యాక్చువల్ గా ఎక్కడైనా చేసుకోవాలి, ఎక్కడ చేసుకోవాలి అని ఆలోచించుకునే వారికి అయితే మాత్రం ఇక్కడైతే ప్రతిదీ చాలా సౌకర్యవంతంగా అయితే ఏర్పాటు చేశారు. సో ఇక్కడికే వచ్చి ఆల్రెడీ కిచెన్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ మనమే ఎవరినైనా తీసుకొచ్చి మన వంటలు మనమే చేసుకుని కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. అలాగే వాళ్ళు కూడా అన్ని ఏర్పాట్లు చేస్తాము అని అంటున్నారు. అలాగే మోక్షధామం అనగానే ఓన్లీ అపరకర్మల అనే అనుమానం వస్తే మాత్రం అది తప్పే.
ఎందుకంటే ఇక్కడ అవే కాకుండా చాలా ఏర్పాట్లు చేస్తున్నారండి. అంటే యజ్ఞాలు చేసుకోవచ్చు, కార్తీక సమారాధనలు చేసుకోవచ్చు, పూజలకు కూడా ఇక్కడ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. సో దానికి సెపరేట్ గా షెడ్ అది లోపల వేశారు. సో అక్కడైతే జరుగుతుంది. ఇవాళ అయితే వివాహ పరిచయ వేదిక, ఇలాంటి కార్యక్రమాలు మేము చాలా ఏళ్లుగా చేస్తున్నాము. అలాగే బీదలకు కూడా, అంటే పేదవాళ్ళకు కూడా మేము మా తరపున సహాయం చేస్తున్నాము అని అంటున్నారు. సో వీరి నుంచి పేదవాళ్ళ చాలా మంది సహాయం పొందుతున్నారని మనకైతే తెలిసింది. అలాగే ఇక్కడ గోశాల కూడా ఏర్పాటు చేశారు. సో ఎవరైనా ఒక గోవుని దానం ఇచ్చుకోవాలి అంటే ఎక్కడికో వెళ్ళి వెతుక్కోకర్లేకుండా వీళ్ళే ఆ గోదానం కూడా ఏర్పాటు చేస్తాము అని చెప్తున్నారు. సో ఇలాంటి సౌకర్యాలు అన్ని కూడా BHEL మోక్షధామంలో ఉంది. సో ఇలాంటి కార్యక్రమాలు అయితే ఎక్కడ చెయ్యాలి అని మీరు ఆలోచిస్తున్నట్టయితే BHEL వచ్చేయండి. ఇది అంతా ఒక్కసారి చూస్తే మీకే అర్థమవుతుంది. ఇక్కడైతే అన్ని సౌకర్యవంతంగా అయితే ఏర్పాటు చేశారు. సో ఇలాంటి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్ ని. అంతవరకు సెలవు, నమస్తే.